రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ప్రజెంట్ మనం ఆ, కదిరి మార్కెట్లో ఉన్నామండి. ఈ వారం ఆ, అంతా రైతులు మాత్రమే వస్తారనమాట. మనకి ఎటువంటి ఆ, బేరగాళ్ళు మారు బేరగాళ్ళు అయితే అసలు రారు. ఎందుకంటే ఈ వారం అనేది మనకి మేపుకోవడానికి మాత్రమే తక్కువ ధరలో పడతాయి కాబట్టి మేపుకోవడానికి మాత్రమే వస్తారు. సో ఒకసారి ధరలు ఏ విధంగా నడుస్తున్నాయో చూద్దాం. మన మార్కెట్లో తక్కువే ఉన్నాయన్నమాట ఆల్మోస్ట్. ఆ, ఒకసారి ధ- ధరలు కూడా చూసుకున్నట్టయితే జనాలు కూడా తక్కువగానే ఉన్నారు. రైతు మార్కెట్ ఉందన్నమాట. సో ఒకసారి అయితే ఏ విధంగా ధరలు చూద్దాం. ఎటు చెప్పినారు పై కట్ట జత మీద? ఆ? ఏ, అన్ని పల్లె ఇరవై రెండు కాలు కిందనా ఈ పిల్లలు మూడు. ఈ నాలుగు పిల్లలు వచ్చేసి కాలు కింద చెప్తున్నారు. ఇరవై రెండు వేలు జత చెప్తున్నాడు. మేకలు బాగానే ఉన్నాయి. ఎటు చెప్పినా ఈయన జతనా?
పద్నాలుగు వేలు అవుతాం.
పద్నాలుగు వేలు. అన్నీ పోతులేనా?
అన్ని పోతుంది.
సో వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నాడు జత. ఫోర్టీన్ థౌజండ్ ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. చౌదా హజార్ రూపాయలు బోర్డు. బాగున్నాయి పిల్లలు మాత్రం చాలా బాగున్నాయి. ఏ ఎట్టేటు ఉన్నాయి రేట్? తగ్గినాయి పెరిగినాయి అప్ప?
తగ్గినాయి పో,
తగ్గినాయా? ఫుల్ తగ్గినాయా? తగ్గి ఇంక రేటు ఉందా?
చాలా డౌన్ లేక వచ్చింది.
ఎప్పుడు ఇంక ఎప్పుడు పెరుగుతుంది అంటావు?
ఇంకో నెల వాళ్ళ
ఇంకో నెల మళ్ళీ పోవాల్సిందే అంటావా?
పోతే
శ్రావణమాసం పోతే పెరుగుతాయి.
ఆ.
తినేవాడు ఉంటాడు, పోతాయి.
అవు.
శ్రావణ మాసంలో
కాదు, ఇట్లా పిల్లలు పదకొండు వేలకు అడిగితే
ఆ.
చీలు కోసుకో కోసేవాడే లేడు.
ఆడ తెచ్చిచ్చేది
అవు. ఇంకా మేపుకునే రైతు రావాలా ఇంక అంతే.
ఆ, నెల పోతే మళ్ళా ఈ ఐదు వారాలు శ్రావణ
అవు.
కాదు.
మాసం
అవు.
ఈ పిల్లలు ఎవడన్నా పన్నెండు వేలకు పదకొండు వేలకు అడిగేవాడు ఉన్నాడు చెప్పు.
అడుగుతారు ఇంకా సరే రేటు లేనప్పుడు ఏం చేస్తాడు? రేటు లేదు కదా.
కాదు, నా ఈ సీజన్లో మామూలుగా ఈ పదహైదు పద్నాలుగు కావాల.
ఆ.
అట్లాగే మనం పదకొండుకు పన్నెండు కడిగితే యాడ తెచ్చేయాలి మనం?
మనం ఏమైనా దొంగతనం చేయలేం ఇంకా.
దొంగతనం చేయాలి మళ్ళీ.
వస్తా పో. సో చూస్తే దొంగతనం అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకేం చేస్తారు రైతులు? మనం ఏం చేసేయకుండా మన చేతుల్లో ఏం లేదు, వాళ్ళు ఏమని చేయాల. ఎటు చెప్పినా జతి? ఎటు చెప్పి బేరం జరుగుతుండదా?
నల్ల నాకు నీకు ఎనిమిది వేలు ఏడు వేలు పదిహేను వేలు పదిహేను ఆయన నా ఏడు వేలు కనిపించాను.
ఆరు పిల్లలు పద్దెనిమిది అడుగుతా ఉంటారు friends. Eighteen thousand five hundred ఆరు పిల్లలు.
ఏం చెప్పినావు? పదిహేడు వేలు చెప్తాను నాకు.
సో జత వచ్చేసి పద్దెనిమిదిన్నరతో ఆరు పిల్లలు అయితే అడుగుతున్నారు వాళ్ళు. ఈయన వచ్చేసి ఇరవై ఇరవై రెండు అంటున్నాడు. ఇంకా బేరం తగలేదు. ఎటు చెప్పినా ఇది మేకలనా?
పద్నాలుగున్నర చెప్పినాం.
పద్నాలుగున్నర. మేకలు పది ఉన్నాయి. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తొంభై తొమ్మిది ఉన్నాయి పా మొత్తము. పద్నాలుగున్నర చెప్తున్నాడు. సో చూద్దాం ఇంకా ఇక్కడైతే అవైలబుల్ అనమాట. మొత్తం ఒక ఇరవై దాకా ఉన్నాయి మేకలు. ఎటు చెప్పినారు పా?
చూపించే నువ్వు ఏడో భూ మళ్ళీ
ఓ ఎటు చెప్పిరి?
ఇరవై ఏడు చెప్పినా.
ఇరవై ఒకటి. ఇది వచ్చేసి ఇరవై ఒకటి చెప్పినాడండి. ట్వంటీ వన్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ. బీస్ బైక్ హజార్ రూపాయలు బోల్ రే. బాగున్నాయి మేకలు అన్నీ కట్ట కట్ట. ఇరవై ఇరవై ముప్పై ఇరవై ఐదు మేకలు దాకా ఉన్నాయి. ఇరవై ఐదు ముప్పై దాకా ఉన్నాయి. చూడుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. చూద్దాం ఇంకా మనకి ఉన్నాయి చాలా ఉన్నాయి మేకలు. ఇక్కడ చూసి ఎర్ర మేకలు ఉన్నాయి, చూపిస్తా. ఎవరు వీడియోని స్కిప్ చేస్తారు, వీడియో స్కిప్ చేస్తే పైసలు లేకపోతారు.
లక్ష ఐదు వేలు
పెట్టుకో.
మేము అవుతాం దీనిలోకి చూద్దాం.
ఇస్తావా? ఆ? ఎనిమిది వేలు తొంభై ఎనిమిది.
సో చూద్దాం.
నువ్వు లక్ష పది లక్ష పది.
దీని పిల్లలు ఏవినా? దీని పిల్లలు ఏవి? దీని పిల్లలు ఏవి? అన్ని అడుగుతాను. ఏమయ్యా?
ఒట్టి మేక ఇస్తావా?
ఓ
కాదు, నా పిల్ల మేకలా.
దో. ఎనిమిది వేలు.
అదే పిల్ల మేక. లో లక్షకు లోపల లేదు. నీకు లక్ష రూపాయలు ఇవ్వండి తెంగపో. మా నాన్న అయిపోద్దు నీది వద్దు.
నో.
బండి కిందకే పోతాను.
లక్ష రూపాయలకి కట్ట కట్ట దెంగబొమ్మ. ఎన్ని ఉన్నాయని?
రెండు వేలు ఇల్లు లక్ష రూపాయలు తోలుకోప్ప అక్కడ.
ఎన్ని ఉన్నాయి మొత్తం అయ్యా?
బయటకు వెళ్ళి మేకడ చూస్తాను, అట్టే ఉండవు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు మేకలు పది పిల్లలు దాకా ఉన్నాయి. లక్ష రూపాయలు. పది ఇంకా ఎక్కువ ఉండే పిల్లలు. మా ఈ కట్ట కట్ట లక్ష రూపాయలు. బాగుంటాయి. నేను చెప్పిన మేక పిల్ల ఇది
పదకొండున్నర చెప్పిన.
పదకొండున్నర. పోతు పిల్లనా?
పదం పిల్ల.
పదం పిల్ల. పదకొండున్నర చెప్పినాడు. కొదం పిల్ల ఇది. అమ్మడాల మేక ఉన్నది చూద్దాం. ఎటు చెప్పినా అమ్మడాల మేక ఇది పా? అమ్మడాల మేక ఎటు చెప్తే
పోతును పదం
ఎటు చెప్పినా?
పదహారు చెప్పిన.
పదహారు. ఇది చూస్తే ఒక పోతు ఒక కొదం ఉన్నదని పదహారు చెప్పినాడు. ఫిఫ్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బాగుండదు మేక. ఇట్లా సింగిల్గా కావాలంటే ఎవరికైనా సింగిల్గా దొరుకుతాయి. కట్టలు కావాలంటే కట్టలు కూడా దొరుకుతాయి అన్నమాట సంతలో.
సో చూద్దాం ఇంకా ఇక్కడ పిల్లలు అనేది వెళ్ళిపోయినా మనకి మేకలు కావాలంటే ఇంకా ముందరకైతే వెళ్ళాలన్నమాట. సో ఒకసారి మేకల దగ్గర చూస్తే కట్ట చూద్దాం, ఈ కట్టలో ఏ విధంగా వ్యాన్ జరుగుతుంది కదా.
ఎంత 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 ఇస్తావు?
పద్నాలుగు వేలు అన్నా కూడా జాస్తి. ఇరవై వేలు కూడా తీయలేదు.
ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు? నువ్వు నోటు ఉంటే అడుగు.
ఇప్పుడు చెప్తాను కదా.
ఎంత కాదు, నువ్వు నువ్వు అడిగిన ఎట్లా అని.
నేను పద్దెనిమిది వేల ఐదు వందలు.
పద్మూడు వేల ఐదు నూరుతోనంట పానీనా, పదమూడున్నరతోనంట ఆయన మేము.
పదహారున్నర
పదహారున్నరతో చెప్పినాడు ఫ్రెండ్స్ ఇవి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ, ಸೋಲಾ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ. అవపా ఎటు చెప్పినారు మేకలయ్యా? సో చూద్దాం, మంచి సైజు మేకలు ఉన్నాయండి. ఇవన్నీ అనంతపూర్ సంతలో అనుకుంటా, నాకు తెలిసినంత వరకు అనంతపూర్ సంతలో ఫిక్స్ అని. ఎటు చెప్పినా అన్నయ్య? యాభై వేల లక్ష యాభై వేలు.
లక్ష యాభై వేలు.
సో లక్ష యాభై వేలు చెప్పినండి మొత్తం అన్ని. ఎన్ని మేకలు ఉన్నాయి?
అన్నీ ఇరవై ఉన్నాయి.
సో ఇది చూసుకుంటే లక్ష యాభై వేలు దాకా చెప్పినాడు మొత్తం అన్ని. ఆ పిల్లలు కూడా మూడు అనమాట, మూడు. ఇది చూసుకున్నట్టయితే పదహారు వేల ఐదు వందలు చెప్పినండి, సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ಸೋಲಾ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. ఒక పిల్ల ఉన్నది, కాలు కింద అయితే ఇస్తాను. బాగుంటాయి. ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి బో సపరేట్, మేకలకే సపరేట్. బా బాగుండవా?
బా సౌకర్యం
ఏం సౌకర్యాలు, రూపాయి అధికం లేదు.
ఏది రెండు రూపాయలు కొట్టి అడుగుతున్నారు ఈ పొద్దేమో వాళ్ళు అద్దమనంగా అడుగుతున్నారా?
రెండు రూపాయలు కోటి, ఐదు రూపాయలకి ఇచ్చేయకూడదా?
ఈలే
రెండు రూపాయలు కొట్టి అడుగుతాను రా. ఎక్కబలు ఉన్నాయి ఇవి.
అవునంటే ఏం భలే అద్దమనంగా అడుగుతున్నారు సౌకర్యం.
ఇంకేం చేస్తావు, ఇంకా రేట్ లేదు బా.
అవునా? ఏమైనా ఇలా ఒకటి రెండు వేలు.
ఎటు చెప్పినా ఈ పిల్ల ఒకటి ఒకటి రెండు రూపాయలు, ఒకటి వచ్చేసి రెండు రూపాయలు చెప్తాను, రెండు వేలు. ఏం బా బాగుండవా?
అవునవా?
నువ్వు బాగుంటే బాగున్నట్టే కదిరి సంత.
చెప్పవు.
అన్ని రెండు వేలు చెప్తాడు, రెండు రూపాయలు
ఏ చెప్పు, ఒక రకంగా చెప్పు. ఒకటి రెండు వేలు, రెండు వేలతో మా సౌకర్యం.
రెండు వేలతో చెప్తాడు బా.
అన్ని అడిగితే
యా లేదు లేపా స్వామి, మనం వీడియో తీసేట. ఎటు చెప్పినా నా చెత్తి అన్ని తొంభై వేలు. సో ఇది చూసుకున్నట్టయితే ఈ వీడియోలో కనబడుతాను అన్నీ కూడా తొంభై వేలు దాకా చెప్తానండి. నైంటీ థౌజండ్ ಒಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో అతను కూడా కనబడేటువంటి కూడా తొంభై వేలు దాకా చెప్తాను. బాగుంటాయి పిల్లలన్నీ కూడా చూస్తే, పిల్లలు పెద్ద అన్నీ కూడా ఉన్నాయి వీటిలో. చూసుకొని లెక్క వేసుకోండి మొత్తం అన్నీ తొంభై వేలు. ఇంకా ఇటు చూసుకుంటే ఒరిజినల్ మేకలు ఉన్నాయి మనకి ఇక్కడ. చూద్దాం అన్నీ వెరైటీ.
ఏనా బాగున్నావా?
బాగున్నా బాగున్నావా?
బాగా మనయేనా? ఎటు చెప్పినారు ఎటు చెప్పినారు పా?
కొంచెం పంతొమ్మిదిన్నరతో చెప్తాను, పద్దెనిమిది వేలకు అడుగుతాను జత.
మా పద్దెనిమిది వేలు కడుగుతాను. సో పంతొమ్మిదిన్నర చెప్పింటే పద్దెనిమిదికి అయితే అడిగినాను ఫ్రెండ్స్. అట్లా అయిపోతాయా? ఎంతకు పోతాయి ఇంకా?
అంటే పద్దెనిమిదిన్నర అట్ట అయిపోతుంది.
వెళ్ళిపోయేది. ఆహా, వచ్చేసి ఇంకా పద్దెనిమిదిన్నరకి అయితే అన్నీ వెళ్ళిపోతాయని చెప్తున్నారు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఉంటే చూడండి, మన కదిరి సంతలో ఒకసారి రండి. ఆయన దగ్గర అయితే ఖచ్చితంగా మేకలు అయితే అవైలబుల్ ఉంటాయి అనమాట. సో ఫుల్గా ఉన్నాయి.
మేత ఏంటి ఇటాటి మటన్ను అటాటి.
ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. అంతా మేకలు అయితే అసలు లేవు. సో పిల్లలు ఏ విధంగా వచ్చినా చూపిస్తాం. సో ఇంతటితో మనం మేకల వీడియో అయితే ఏం చేస్తామండి. సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తాం. Okay bye.